ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా మంగళవారం వరుపుల సత్యప్రభ రాజా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు హాజరయ్యారు. ప్రత్తిపాడు మండలం పెద్ద సంకర్లపూడి నుండి ఎన్డీఏ శ్రేణులతో కలిసి ర్యాలీగా బయలుదేరిన సత్యప్రభ రాజాకి ర్యాలీలో దారి పొడవునా అన్ని గ్రామాలలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వేల సంఖ్యలో అభిమానులు తరలివచ్చి సత్యప్రభ రాజాకు మద్దతు తెలిపారు.
ఎన్డీఏ కూటమి నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఎన్డీఏ కూటమి నాయకులకు స్వాగతం, సుస్వాగతం. రాజన్న అభిమానులకు స్వాగతం, సుస్వాగతం. మీ సోదరీమణి రాజా గారి నామినేషన్ చేస్తున్న అశేష జనవాహినికి అఖండ స్వాగతం. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్, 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 జోహార్. స్వాగతం, సుస్వాగతం. మన సోదరి మరి ప్రియతమ నాయకురాలు శ్రీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, రాజన్న అభిమానులకు, జన సైనికులకు, బీజేపీ మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
జోహార్ జోహార్. బాబు టాటా వాళ్ళు.
జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించని యాత్రతోటి.
ఓకే రెడీ. మేడం గారు తెచ్చారు వెనకాల. ఓకే రైట్. మేడం గారు తెచ్చారు వెనకాల కార్లన్నీ కూడా అన్ని వెహికల్స్ కూడా దయించి మేడం గారు వెనకాల పెట్టాలి. ఓన్లీ బైకులు మాత్రం ముందు ఉండాలి.
తీరుగా
బీజేపీ మిత్రులకు, ఎన్డీఏ కూటమి పెద్దలందరూ.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
పైకి లేపు. కింద దించండి కొంచెం లైట్గా.
ఏదైతే మా పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, ఈరోజు
వస్తుందిలే, కొంచెం కింద కట్టుకో. ఓకే, ఎలా కింద దించుతున్నాను అది
మేము ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పెదసంకెళ్ళపూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
అలా పెట్ట.
ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల నుంచి చూసిన స్పందనకే ఈ రోజే మా గెలుపు ఖాయం అన్న నమ్మకం మాకు ఏర్పడింది.
కొంచెం కింద మొఖం. సరిపోద్దా? కొంచెం వెనకలు అయితే లేదా? రామ్ కుమార్ గారే కనపట్లేదు.
ఏ నమ్మకంతో అయితే మా నాయకులు నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ నమ్మకంతో ఇక్కడ మేము విజయాన్ని అందుకుంటాం. నామినేషన్ ఘట్టం ఈ రోజుతో ముగిసింది. ఈ రోజు ఈ స్పందన చూస్తే ఏదైతే వరుపుల రాజా గారి ఆశయాల కోసం నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ ఆశయ సాధన కోసం, ఇక్కడ ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా మేము వరుపుల రాజా గారి ఆశీస్సులతో, మా నాయకులందరితో, కూటమి నాయకుల ఆశీస్సులతో మేము విజయాన్ని అందుకుని ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని స్వర్ణముఖాలుగా నిర్మిస్తామని మీడియా సోదరులందరికీ.